తిరుమలలో 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనం. శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు సామాన్యులకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యం కల్పించనున్నారు. డిసెంబర్ 30, 31, 2026, జనవరి 1వ తేదీ దర్శనాలకు నవంబర్ 27 గురువారం నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో భక్తులు ముందస్తుగా రిజిస్టర్ చేసుకుంటే డిప్ ద్వారా ఉచిత సర్వదర్శన టోకెన్లు కేటాయించనున్నారు. అనంతరం జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా నేరుగా సర్వదర్శనం అమలు చేయనున్నారు. తిరుమల శ్రీనివాసుని దివ్యకృప మన అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
प्रतिवल्लविकाभिमतात्.